రాష్ట్రంలో గత ఎన్నికల్లో ఒక్క ఛాన్స్ పేరుతో గెలుపొంది ప్రజలకు చుక్కలు చూపించి సీఎం జగన్ సొంత ఆస్తులు కూడబెట్టుకున్నాడని పెందుర్తి అసెంబ్లీ janasena party అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు ఆరోపించారు. సబ్బవరం మండలం ఆరిపాక శివారు పెద్దయాతపాలెంలో సోమవారం ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడుతూ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్పై అక్రమ ఆస్తులు సంపాదించారంటూ మండిపడ్డారు. గతంలో తాను, గండిబాబ్జీ, బండారు సత్యనారాయణ లాంటి వారు మీ ఎమ్మెల్యేలుగా పనిచేసినప్పటికీ సంపాదించింది ఏమీ లేదు అన్నారు. కానీ అదీప్ రాజ్ 5 ఏళ్లలో కోట్లాది రూపాయల ఆస్తులు కూడబెట్టారని దుయ్యబట్టారు. అలాంటి నేతను ఎన్నుకుంటే జగన్ను మించిపోతాడని ప్రజలు ఆలోచించి గాజు గ్లాసు గుర్తుపై, కమలం గుర్తుపై ఓటేసి కూటమి అభ్యర్థులను గెలిపించాలన్నారు. సబ్బవరం మాజీ వైస్ ఎంపీపీ శరగడం ఝాన్సీ లక్ష్మీరాము మాట్లాడుతూ ఎమ్మెల్యే అదీప్ రాజ్ తనపై అవినీతి ఆరోపణలు చేయడం దయ్యాలు వేదాలు వల్లించినట్లవుతుందని ఎద్దేవా చేశారు. దమ్ముంటే నిరూపించాలని రాము సవాళ్లు విసిరారు. టీడీపీ నేత గండి వంశీదీప్ మాట్లాడుతూ గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలు జగన్ నెరవేర్చలేదని, అలాంటి పార్టీలకు మళ్లీ ఓటేసి పొరపాటు చేయొద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
తెచ్చుకున్నాం. 5 సంవత్సరాలు అది మనం తన్నింది. ఇంకా ఆ దున్నపోతని వదిలేసి మళ్ళీ గంగిగోవు లాంటి పాలిచ్చే చంద్రబాబు నాయుడిని తెచ్చుకుంటే మన జీవితాలు బాగుపడతాయన్న విషయాన్ని ఒక్కసారి మా అక్క చెల్లెమ్మలు అన్నదమ్ములు కూడా అర్థం చేసుకోవాలి. పరిపాలించేవాడికి మనసు ఉండాలమ్మా. మీరు ఓట్లు వేస్తారు, ఒక్క అవకాశం ఇవ్వండి అనగానే జగన్మోహన్ రెడ్డికి గుద్దో గుద్దు గుద్దేశారు ఓట్లు. నేను వచ్చాడు, ఒక్క అవకాశం మన కోసం వాడలేదమ్మా, ఆయన పెరగడం కోసం వాడుకున్నాడు. లక్షల కోట్లు సంపాదించుకున్నాడు, ఆస్తులు పెంచుకున్నాడు. ఆయన అధికారంలో రాగానే సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు. కానీ దాన్ని ఒక ఆదాయ వనరులుగా మార్చుకుని ఆయనే షాపులు పెట్టి ఆయనే గవర్నమెంట్తో అమ్మించి చీపు లిక్కర్ అమ్మించి ఎంతోమంది ఆడవాళ్ళ పసుపు కుంకాలను దూరం చేశాడమ్మ ఈ దుర్మార్గుడు. అంటే ఆయన పెరగడం కోసం ఎంతమంది చనిపోయినా చచ్చినా పట్టించుకునే దుర్మార్గపు ఆలోచనలు అమ్మ ఆయనవి. మరి సంపూర్ణ మద్య నిషేధం చేయకపోతే ఓటు అడగడానికి రాను అన్న వ్యక్తి మరి ఇప్పుడు ఓటుకు వచ్చినప్పుడు మీరందరూ కూడా నిలదీయాలని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మరి మీ ప్రాంతం వాడే, ఇక్కడ వాడే ఎమ్మెల్యే అయ్యాను, నేను స్థానికుణ్ణి స్థానికుణ్ణి అంటా ఉన్నాడు. స్థానికుడు అంటే ఏంటమ్మా? మీ కష్టాల్లో సుఖాల్లో మీకు అండగా నిలిచేవాడు, మీ ఊర్లు బాగు చేసేవాడు, కక్ష సాధింపు చర్యలు లేకుండా అందరినీ కలుపుకెళ్ళేవాడు. ఎమ్మెల్యేగా
ఈ ఎన్నికల వేళ, సార్వత్రిక ఎన్నికల వేళ మన గ్రామానికి పంచకర్ల రమేష్ బాబు గారు విచ్చేసినందుకు వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మనం గత గవర్నమెంట్లో 5 సంవత్సరాలు కూడా నేను వైసీపీలో ఉండి కూడా ఆ గవర్నమెంట్లో ఏ ఏ పనులు చేసాం, ఎలా చేసాం, ఈ 5 ఏళ్ళు ఎలా గడిచిందని కూడా ప్రతి ఒక్కరు కూడా చూడడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మొన్న వైసీపీ నాయకులు మన యాతపాలెం వచ్చి అలీప్ రాజు గారు కానీ ఇక్కడ లోకల్ నాయకులు కానీ మన గ్రామంలోకి వచ్చి చాలా ఉన్నవి లేనివి మాట్లాడుకుని వెళ్ళిపోయారు. వాళ్ళకి ఈరోజు ఒకటే చెప్తున్నాం, అయ్యా మొన్న నీ వైపు లెఫ్ట్ రైట్ పెట్టుకొని 50 ఎకరాలు ఒకరికి ఒక ఎంపీడీసీ షుగర్ ఫ్యాక్టరీ డైరెక్టర్ చేసి ఒక ఉద్యోగస్తులు కూడా కోటకారులు పెట్టుకొని ఇల్లులు పెట్టుకున్న నాయకులు పెట్టుకొని నువ్వు నా కోసం విమర్శించావు. అది నువ్వు ఒకసారి సచివాలయంలో తీయించుకొని ఎవరో పెట్టామో ఒకసారి తెలుసుకో. అలాగే ఈ గ్రామంలో చాలామంది ఈ గ్రామంలో డెవలప్మెంట్ విషయంలో మేము ఏం చేసామనేది కూడా అందరికీ తెలుసు. మొన్న నేను మా మండల పరిషత్ గ్రాంట్ నుంచి 10 లక్షల రూపాయలు రామాలయం కట్టాం సార్. కానీ అదేదో ఎమ్మెల్యే గారు
ఏరియాకి మాంగారు, ఒక ఏరియాకి చిన్నమాంగారు, ఒక ఏరియాకి భగవాన్ గారు, ఒక ఏరియాకి పైలా సీను గారు అంటూ ఇలా చాలామందిని పెట్టేసుకుని పిఎల్ని పెట్టుకుని దండుకోవటంతోనూ ఆస్తులు ఆక్రమించుకోవటంతోనూ సరిపోయింది 5 సంవత్సరాలు. వాళ్ళ ఆస్తులు పెరిగాయి కానీ 5 సంవత్సరాల్లో ప్రజల జీవితాల్లో మాత్రం ఏమీ మార్పు రాలేదమ్మా. మీరందరూ బాగా ఆలోచన చేయండి. మేము చేసాం ఎమ్మెల్యేలుగా, బాబ్జీ చేశారు, నేను చేశాను, బండారు చేశాడు. మరి మేము మా ఆస్తులు ఏం పెరగలే. మేము అప్పుడు ఎలా ఉన్నాము, ఇప్పుడు అలాగే ఉన్నాం. ఆస్తులు బాబ్జీ గారికి పెరగలే, బండారికి పెరగలే, పంచకర్ల రమేష్ అయినా నాకు ఆస్తులు పెరగలే. మేము ఇంకా రాజకీయాల్లోకి వచ్చి నష్టపోయిన వ్యక్తులు. మరి ఈ 5 సంవత్సరాల్లో ఈ కుర్రోడు ఎన్ని భూములు కొట్టేశాడో, ఎంత ఆక్రమణ చేశాడో కథలు కథలుగా చెప్పుకుంటున్నారు, టీవీల్లో వస్తూ ఉంది.